Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు బిర్యానీ మసాలా పౌడర్ని చేసి చూపిస్తున్నాను. ఈ masala powder veg non veg ఎందులోకైనా వాడుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని పది వరకు బిర్యానీ ఆకుల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా తుంచి వేస్తున్నాను. ఇలా తుంచి వేయడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోనే పది నుంచి పదహైదు వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు రాతి పువ్వు వేస్తున్నాను. ఈ రాతి పువ్వు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ రాతి పువ్వు ఎక్కడైనా సూపర్ మార్కెట్లో ఖచ్చితంగా దొరుకుతుందండి, చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే రెండు టేబుల్ స్పూన్ల లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నల్ల యాలకులు, ఒక టేబుల్ స్పూన్ పచ్చ యాలకులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సోంపు, ఒక టేబుల్ స్పూన్ షాజీరా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు జాపత్రీలను తీసుకుని ఇలా తుంచి వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు నల్ల జీలకర్ర వేస్తున్నాను. ఒక జాజికాయ, జాజికాయ అనేది ఎక్కువ స్ట్రాంగ్ ఫ్లేవర్లో ఉంటుంది, ఎక్కువ వేసుకోకూడదు, ఒకటి వేస్తే సరిపోతుంది ఈ కొలతల్లో అయితే. రెండు టేబుల్ స్పూన్ వరకు దాల్చిన చెక్క, అలాగే ఒక టేబుల్ స్పూన్ అనాస పువ్వు వేస్తున్నాను. అలాగే మరాఠీ మొగ్గల్ని నాలుగు నుంచి ఐదు వరకు వేసుకున్నాను. జాజికాయను ఇలాగే వేయించుకోవడం కంటే కొద్దిగా పగలకొట్టి వేసుకున్నామంటే మిక్సీ జార్లో వేసినప్పుడు కూడా చాలా బాగా పౌడర్ లాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా దంచి వేసుకున్నాను. మొత్తం కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎక్కడే కానీ మాడనివ్వకూడదు, అప్పుడే మనకు ఫ్లేవర్స్ అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి. స్టవ్ని మీడియం కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి చేసుకున్నామంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా కరెక్ట్గా రావు, తొందరగా వేగిపోయినట్టే అనిపిస్తాయి కానీ అంత మంచి ఫ్లేవర్ అనేది రాదు. ఇప్పుడు ఇందులోనే ఒక పిరికెడు వరకు కసూరి మేతిని వేసుకుంటున్నాను మంచి ఫ్లేవర్ కోసము. ఈ కసూరి మేతి అనేది క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనం ముందుగానే వేసి వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా వేగిన తర్వాత ఇంకా దించేస్తాము అన్నప్పుడు మాత్రమే కసూరి మేతిని వేసేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికేడు కుంకుమ పువ్వు కూడా వేస్తున్నాను, మంచి ఫ్లేవర్లో ఉంటుంది. ఈ కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేసుకుంటే మాత్రం చాలా మంచి ఫ్లేవర్లో అనిపిస్తుంది.
దించే ముందర ఈ కసూరి మేతి ఇంకా కుంకుమ పువ్వు వేసుకుని ఒకసారి బాగా వేయించేసుకొని ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే పెనంలోనే ఒక కప్పు ధనియాలు కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎక్కడే కానీ మాడనివ్వకూడదు. వీటిని కూడా ముందుగా వేసి పెట్టుకున్నాం కదా ప్లేట్లో బిర్యానీ దినుసులన్నీ అందులోకి వేసేసుకున్నాను. ఇప్పుడు అన్నీ కూడా పూర్తిగా బాగా చల్లారేంత వరకు చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోకూడదు, మనకు పౌడర్ అనేది సరిగా గ్రైండ్ అవ్వదు. ఇప్పుడైతే పూర్తిగా చల్లారిపోయింది. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో కూడా ఎక్కడే కానీ తడి అనేది ఉండకూడదు. ఈ బిర్యానీ పౌడర్ని మనము ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడే కానీ తడి లేకుండా చూసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను, ఎక్కువ రోజు నిల్వ ఉండడం కోసము. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన వెంటనే కొద్దిగా వేడిగా అనిపిస్తుంది మసాలా అనేది, కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే నాలుగు నుంచి ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే సంవత్సరం పొడుగునా వాడుకోవచ్చు. ఈ మసాలా పౌడర్ అనేది గరం మసాలా ఎందులోకైతే వేస్తామో అన్నిట్లోకి వాడుకోవచ్చు. విడిగా మళ్ళీ గరం మసాలా అనేసి అవసరం ఉండదు. ఈ పౌడర్ చేసి పెట్టుకున్నామంటే గరం మసాలాగా, చికెన్ మసాలాగా, బిర్యానీ మసాలా పౌడర్గా కూడా వాడుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.